రామాయణం గొప్పతనం అందరికీ తెలియాలి. అందులో బ్రిటన్ వారికి దీని పరమార్థం తెలియజెప్పాలి అని దృఢంగా నమ్మిన ఆ మహిళ అందుకు వడివడిగా అడుగులు వేశారు. స్టోరీ అవర్ పేరిట ఓ సంస్థను స్థాపించి రామాయణ కథలను పిల్లలకు, పెద్దలకు అర్థమయ్యేలా వివరిస్తున్నారు. అంతేనా, ఆడియో బుక్స్ ద్వారా మరెన్నో కథలు చెబుతూ యూకేతో పాటు తెలుగువారి ఆదరాభిమానాలను చూరగొంటున్నారు. ఇందుకు చేసిన కృషి, ఈ స్థాయికి రావడానికి చేసిన ప్రయత్నాలు తదితర అంశాలను తెలిపేలా స్టోరీ అవర్ వ్యవస్థాపకురాలు నీలిమతో ప్రత్యేక ముఖాముఖి.
రామాయణం చిన్నప్పటి నుంచి వింటున్నదే, ఎన్నోసార్లు సినిమాలు, సీరియళ్ళు, కథల రూపంలో చూస్తూనే ఉన్నాం. అయితే దాన్ని సరికొత్త రూపం ఇస్తూ పప్పెట్స్ ద్వారా కేవలం తెలుగువారికే కాదు విదేశాల్లో ఉన్న ఆంగ్లేయులకు సైతం అర్థమయ్యేలా అద్భుతంగా ప్రజెంట్ చేశారు హైదరాబాద్కు చెందిన నీలిమ. యూకేలో స్థిరపడినటువంటి నీలిమ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మరి నీలిమ గారు రామాయణంతో పాటు ఇతరత్ర చిన్న పిల్లలకు అర్థమయ్యేలా రూపంలో అనేక కథలను తీసుకొచ్చారు. ఆ విశేషాలను ఆవిడ మాటలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
హాయ్, నమస్తే రమ్య.
ముందుగా కంగ్రాచులేషన్స్. అంటే మన సాంప్రదాయమైనటువంటి, అంటే మనకు ఎంతగానో సుపరిచితమైన రామాయణాన్ని ఎక్కడో యూకేలో కూడా వాళ్ళ భాషలో వాళ్ళకి అర్థమయ్యేలాగా తీసుకురావడం అనేది నిజంగా చాలా మంచి విషయం, అభినందనీయమైన విషయం. సో ఈ ఆలోచన మొదలు అసలు ఎలా వచ్చింది?
Thank you Ramya. మనం అనుకున్నంత సర్ప్రైజింగ్గా ఏంటంటే రామాయణం చాలా మందికి తెలుసు. ఓకే, మనం అనుకుంటాం ఏంటంటే రామాయణం ఉత్తి ఇండియా ఇండియన్ ఇండియన్స్కే తెలుసు అని, అది కాదు. రామాయణం ఇన్ఫ్యాక్ట్ నేను ఒకటి ఇలస్ట్రేట్ చేయడానికి ఈ ఇది ఉంది కదా, ఇది మా పెద్ద అబ్బాయి శ్రేయస్, ఇది స్కూల్లో వాళ్ళకి ప్రతి స్కూల్లో యూకేలో దీపావళి ముందర చిన్న యాక్టివిటీ చేయిస్తారు రామాయణం మీద. ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద అంటే అన్ని రిలీజియన్స్లోనూ పెద్ద ఫెస్టివల్ గురించి మాట్లాడతారు, పిల్లలకి అది తెలియాలి అని, ఆ స్టోరీ ఏమిటి అని. ఆ కాంటెక్స్లో శ్రేయస్ మా పెద్దవాడు రామాయణం మీద ఈ స్టోరీ బోర్డ్ చేశారు. నాకు అది అప్పుడు ఆ ఊహ అంత లేదు ఏం చేస్తానో, కానీ నాకు చాలా నచ్చింది, తృప్తిగా అనిపించింది అది. అందుకోసం నేను ఇది ఉంచాను. రామాయణం అలాగా మనం అనుకుంటున్నాం ఏంటంటే ఉత్తి ఇండియన్స్కే తెలుసు అని. రా బ్రిటన్లో కూడా చాలా మందిని అడిగితే వాళ్ళకి మొత్తం డీటెయిల్గా తెలియదు, బట్ they all know ఒక రాముడు, సీత, హనుమంతుడు and there's a bad guy called Ravana అని అంటారు. అలా స్టార్ట్ అయింది మొత్తం ఎండెవర్.
సో అయితే ఇప్పుడు ఇంట్లో స్కూల్లో బాబు ఒక ప్రాజెక్ట్ చేయడం వేరు, దాని గురించి చెప్పడం వేరు. దాన్ని మీరు ఇన్ని లక్షల మంది చేరువయ్యేలాగా ఒక ఆర్గనైజేషన్ స్థాపించి, your story hour అని చెప్పి స్థాపించి దాని ద్వారా మరింత మంది చేరువ చేశారు. ముఖ్యంగా దాన్ని పప్పెట్స్ ద్వారా తీసుకొచ్చారు. ఈ పప్పెట్స్తో చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే పప్పెట్స్ అన్నది మనకి ఇండియాలో కూడా ప్రసిద్ధమే, ప్లస్ యూరోప్లో కూడా puppet is is a medium to convey stories. So నాకు మా పిల్లలు పెరుగుతున్న టైంలో నేను వాళ్ళతో పాటు కొన్ని పప్పెట్ షోస్ అన్ని చూశాను. నాకేమనిపించిందంటే puppets have a calming effect. ఎందుకంటే పప్పెట్ ఇప్పుడు మీరు చూస్తే చాలా ఫస్ట్లీ అందంగా క్రాఫ్ట్ చేయొచ్చు, దాని తర్వాత ఆ పప్పెట్ ఎక్స్ప్రెషన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రాముడే చూడండి. రాముడు మా పపెట్కి ఒకలాంటి రాముడి ప్రైమరీ క్యారెక్టర్ ఏంటి, ఆయన చాలా స్థితప్రజ్ఞుడు కదా, స్టాయిక్గా ఉంటుంది ఆయన ఎక్స్ప్రెషన్, కామ్గా ఉంటుంది ఆయన ఎక్స్ప్రెషన్. సో ఆ ఎక్స్ప్రెషన్ తీసుకుని ఆయన ఆయన్ని కావ్ చేశారు. కానీ ఆ సిచ్యువేషన్ మారుతున్న కొద్దీ మనం ఆ స్టోరీలో ఎంత ఇమ్మర్స్ అయిపోతామంటే ఆయనలో బాధ, ఆయనలో భయం అన్నీ మనకే ఆ పప్పెట్లో ఎక్స్ప్రెషన్ కనిపిస్తుంది. సో ఆ బ్యూటీ నాకు ఉత్తి పప్పెట్ షోస్లోనే కనిపించింది. అది పీపుల్ కానీ యానిమేషన్స్తో కానీ అయితే అవి యానిమేషన్లో యానిమేటెడ్ క్యారెక్టర్కి కనిపించేస్తుంది కదా, వాళ్ళు చేస్తారు, యానిమేట్ చేస్తారు కోపం, భయం అన్ని. సిమిలర్లీ ఆబ్వియస్లీ మనుషులైతే వాళ్ళు కూడా చూపించగలుగుతారు వాళ్ళ ఫీలింగ్స్. కానీ పప్పెట్లో ఏమవుతుందంటే మనం ఇంకో ఎక్స్ట్రా మైల్ వెళ్ళాలి, ఆ అంత ఇమ్మర్స్ అయిపోతాం. అప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ మనకి ఆ వుడెన్ పప్పెట్లో కనిపించడం మొదలు పెడుతుంది. అది నేను పర్సనల్గా పప్పెట్ షోస్కి మా పిల్లలతో వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేసి అది బెస్ట్ మీడియం అని అనిపించింది నాకు.
సో అయితే ఒక స్టోరీని అంటే ఒక కథగా మా ఇంట్లో పిల్లలకు చెప్పడం వేరు, ఇన్ని లక్షల మందికి చేరువ అవ్వాలంటే దాన్ని వివరించే తీరు వేరుగా ఉంటుంది.
అవును
సో ఆ నరేషన్ కావచ్చు అండ్ దానికి వాయిస్ కావచ్చు, మ్యూజిక్, ఎవ్రీథింగ్ అంతా అంటే లైక్ ఒక ప్రొడక్షన్ మొత్తం చేయాల్సి ఉంటుంది ఒక సినిమా చేసినట్టు నిజం చెప్పాలంటే.
అవును అవును it is.
సో ఆ వర్క్ అంతా ఎలా నడిచింది అండ్ ఈ టీమ్ని మీరు ఎలా బిల్డ్ చేసుకున్నారు?
సో ఫస్ట్ స్టార్ట్ అయింది ఇగో ఈ ఆడియో బుక్తో. మా పిల్లలు ఇది ఈ ఫాలోయింగ్ ఆన్ ఫ్రమ్ this నేను వాళ్ళతో రాయిపించాను, ఏంటి మీరు మీరు రాస్తారా ఈ రామాయణం మీద ఒక మీ స్టైల్లో రాస్తారా అని. సో వాళ్ళిద్దరు అప్పుడు చిన్నగానే ఉన్నారు, మా చిన్నవాడికి ట్వెల్వ్, పెద్దవాడికి సెవెంటీన్ ఇయర్స్. కానీ దానికన్నా కొంచెం ముందర స్టార్ట్ చేశారు, కొన్ని కొన్ని వర్షన్స్ చేసి. అప్పుడు నాకు అనిపించింది వీళ్ళతో నెరేట్ చేస్తే బాగుంటుంది, ఒక ఆడియో బుక్గా ప్రొడ్యూస్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆ ఏజ్కి వచ్చేసరికి ఆడియో బుక్స్ కొంచెం పాపులరైజ్ అవ్వడం మొదలుపెట్టాయి. సో వాళ్ళు చాలా వండర్ఫుల్గా దాన్ని వాళ్ళు రాసిందే నెరేట్ చేశారు. సో అది ఆ ఆడియో బుక్కి చాలా మటుకు ఇప్పుడు టైమ్స్ యూకేలో ఫీచర్ అవ్వడం, బ్రిటిష్ ఎయిర్వేస్కి నచ్చేది ఇన్ఫ్లైట్ ఎంటర్టైన్మెంట్లో సెలెక్ట్ చేయడం, దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళకి ఈ స్టోరీ కొంచెం డీటెయిల్లో ఇస్తే నచ్చుతుంది అని. సో మీరు అడిగిన క్వశ్చన్ అది పప్పెట్ షోకి ఎలా ప్రొడక్షన్ అయింది అంటే, నా కోరిక ఏంటంటే ఈ స్టోరీ ఏదైతే ఇండియాలో ఇంత పెద్ద ఎపిక్ అది నేను బయటకి తీసుకెళ్ళ మొత్తం ప్రపంచానికి తీసుకెళ్ళాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాళ్ళతో వర్క్ చేయాలి, నేను అక్కడ లోకల్స్తో వర్క్ చేయాలి. ఎందుకంటే ఇది ఇండియన్స్కి తెలుసు, కానీ వాళ్ళని నేను ఇన్వాల్వ్ చేయాలి అంటే వాళ్ళతో వర్క్ చేస్తే వాళ్ళు ఈ స్టోరీ గురించి ఇంకా డీటెయిల్డ్గా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఒక క్రాఫ్ట్ చేయాలంటే ఒక క్యారెక్టర్ వాళ్ళు డ్రా చేయాలన్నా దాన్ని కావ్ చేయాలన్నా వాళ్ళకి అర్థం కావాలి కదా. ఇప్పుడు హనుమంతుడు, సో హనుమంతుడు కావ్ చేసే ముందర హనుమంతుడు పర్సనాలిటీ ఏమిటి అవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చింది. దాని విధంగా వాళ్ళు రామాయణం ఒకసారి ఇదే ఆడియో బుక్ వాళ్ళకి పంపించేదాన్ని, అది వినేవాళ్ళు, వాళ్ళకి అప్రిసియేషన్ పెరిగింది. సో దానికి నేను అక్కడే టీమ్, థ్యాంక్ఫుల్లీ నా డైరెక్టర్ ఆ టైంలో ఆవిడ పపెట్ ఎవరైతే డిజైన్ చేసిందో డైరెక్ట్ చేసిందో ఆవిడ ఇండియాలో పుట్టింది, బాంబేలో పుట్టి పెరిగింది. అందుకోసం ఆవిడకి రామాయణం పదేళ్ల వరకు, సో ఆవిడకి రామాయణం దాని ఇంపార్టెన్స్ తెలుసు. సో దానివల్ల ఆ టీంకి కూడా చాలా నచ్చింది. అక్కడే పపెటి పపెట్ మేకర్స్, అక్కడే పపెటియర్స్ వాళ్ళే. సో అంతా టీం లండన్లోనే. I think ninety nine percent నా టీం అంతా లండన్ బేస్డే.
సో అయితే మీ టీంలో ఎక్కువ అయితే యంగ్స్టర్స్ ఉంటారు, లేదంటే బాగా ఏజ్ ఓల్డ్ వాళ్ళు ఉంటారు. దీనికి కారణం ఏంటి?
అంటే నాకు అగైన్ మా పిల్లలు చేసిన ఈ audio book when they were just teenagers, when I realized ఎంత ఆ రివ్యూ చేసిన వాళ్ళకి more importantly they mention that they liked seeing the rawness, they liked hearing the raw voices. So I realized ఒక రా అన్ట్రైన్డ్ వాయిస్లో కూడా చాలా అపీల్ ఉంది. Because and then when I realized మా పిల్లలు ఇది చేయగలుగుతున్నారు అంటే I should be able to work with other teenagers and tap into their raw potential. అందరిలోనూ ఒక అందరిలోనూ పొటెన్షియల్ ఉంటుంది. అది మనం ఎలాగ ఆ పొటెన్షియల్ని డైరెక్ట్ చేస్తామన్నది యాజ్ అ ప్రొడ్యూసర్ అన్నది, డైరెక్టర్ అన్నది, అది మన స్కిల్, మన ఎబిలిటీ అది. సో I thought రానెస్కి teenagers, considered wisdom అంటారు చూడండి, ఏళ్ల తరబడి వాళ్ళు తెచ్చుకున్న విజ్డమ్ అది పెద్దవాళ్ళకు ఉంటుంది. ఇంకోటి ఇప్పుడు నేను మా పేరెంట్స్ జనరేషనే చూస్తున్నాను, వాళ్ళకి వాళ్ళు వాళ్ళ పీక్ టైంలో ఉద్యోగాలు అన్నీ చేసి ఇప్పుడు రిటైర్ అయ్యారు, వాళ్ళకి తోచట్లేదు. సో వాళ్ళని ఎలాగ వాళ్ళ వాళ్ళకి తెలిసిన జ్ఞానం అంతా ఎలాగ మనం షేర్ చేసుకోవాలి అంటే నాకు స్టోరీస్ ద్వారా అనిపించింది. అందుకోసం ఆ జనరేషన్తో కూడా పనిచేయడం మొదలుపెట్టాను.
అయితే ఈ పప్పెట్స్తో చేసిన ఫిఫ్టీన్ మినిట్స్ నిడివి ఉన్నటువంటి ఈ ఏదైతే రామాయణ కథ ఉందో దాంట్లో మేజర్గా ఏ ఏ రోల్స్ ఉన్నాయి అండ్ వీటిలో ఇంకా ఈ రోల్స్ నేను తీసుకొస్తే బాగుంటుంది అనిపించేవి ఏంటి?
సో ప్రస్తుతం నేను ఇప్పటి వరకు చేసిన ప్రొడక్షన్లో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, రావణుడు, శూర్పణఖ ఉన్నారు. సో దీనితో నేను ఆ ప్రొడ్యూస్ చెయ్యాలి అన్నప్పుడు when I realized ఆ ప్రొడక్షన్కి మేమే డబ్బులు పెట్టాం. My husband was my investor, has been my investor as well for this long. So తను when we stop we said okay మా బడ్జెట్కి మేము ఇన్ని క్యారెక్టర్స్ చేయగలుగుతామని ఎప్పుడైతే ఈ సిక్స్ క్యారెక్టర్స్ చేసాం దాన్ని బట్టి స్క్రిప్ట్ మార్చాల్సి వచ్చింది. ఎందుకంటే ఇలస్ట్రేట్ చేయడానికి ఇన్ని ఆరే పపెట్స్ ఉన్నాయి, అందుకోసం ఆ స్టోరీ లైన్ అలా అలా ఉండిందనమాట. In terms of what I want to add, Ramayanam ఎన్ని యాడ్ చేస్తే ఇంకా అందంగా ఉంటుంది, ఎంత ఎంత మనం ఇలస్ట్రేట్ చేయగలిగితే అంత బెటర్గా ఉంటుంది. కానీ టాప్ క్యారెక్టర్స్ ఎవరు అంటే మంథర. ఎందుకంటే ఈ ప్రపంచంలో it is important మనం మంథర లాంటి క్యారెక్టర్స్ని ఎప్పుడూ మనం డిస్కస్ చెయ్యాలి. ఎందుకంటే ఆవిడ వన్ సైడెడ్గా ఆవిడ ఉత్తి కైకేయి బాగోగులే ఆవిడకి ఇంపార్టెంట్, దానివల్ల వేరే వాళ్ళకి ఏమవుతుంది అన్నది ఆవిడకు అనవసరం. సో ఆవిడ వర్డ్స్తో ఆవిడ కైకేయి మనసుని పాయిజన్ చేసింది. ఎవరికైతే రాముడు అంత ఇష్టమో పాయిజన్ చేసి మొత్తం ఈవెంట్స్ని మార్చింది. సో అందుకోసం మంథర లాంటి వాళ్ళు ఇంపార్టెంట్. చాలా మంది ఉన్నారు ప్రపంచంలో. నెక్స్ట్ గోల్డెన్ డియర్, మన బంగారు జింక. ఎందుకంటే టెంప్టేషన్స్, మన చుట్టూతా టెంప్టేషన్స్, డిస్ట్రాక్షన్స్. సో మన పాత్ మనం ఒకటి మనం డిఫైన్ చేసుకున్నా కూడా ఇన్ని టెంప్టేషన్స్ ఉండేసరికి మన విజ్డమ్ని ఓవర్ రూల్ చేసేస్తున్నాయి ఈ టెంప్టేషన్స్. సో అందుకోసం నా దృష్టిలో ఆ గోల్డెన్ డియర్ క్యారెక్టర్ కూడా ఇంట్రడ్యూస్ చేసి అందంగా ఉండాలి. అది ఎంత అందంగా ఉండాలంటే నిజంగానే we should be able to understand that these are the distractions we have in this world. దాని తర్వాత ఆబ్వియస్గా కుంభకర్ణుడు will be amazing. ఒక మాస్క్ పప్పెట్లా కుంభకర్ణుడు. ఇక్కడ మన మన ఆంధ్ర, తెలంగాణ ఆంధ్రాలో తోలుబొమ్మలు ఎప్పటి నుంచో ఉండేవి. సో ఆ తోలు బొమ్మలు ఆ తోలు బొమ్మలతో షాడో పప్పెట్రీ చేయించి పెద్ద పెద్ద వార్ సీన్స్ కానీ, పెద్ద ప్యాలెస్ సీన్స్, ఇప్పుడు ఇప్పుడు రాముణ్ణి కింగ్ చేసినప్పుడు ఆ సెరమనీస్, పట్టాభిషేకం చేసిన సెరమనీస్, అవన్నీ తోలు బొమ్మలతో అయితే ఎక్కువ సులువుగా చూపించగలుగుతాం.
పట్టాభిషేకం.
ఎందుకంటే అన్ని ఫిజికల్ పప్పెట్స్ ఉండడం కష్టం కదా. సో అలాగా డెఫినెట్గా చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి, కానీ ఇవి టు స్టార్ట్ విత్ ఈ క్యారెక్టర్స్ని యాడ్ చేస్తూ దశరథుడు లేడు, దశరథుడు, ఆ ముగ్గురు క్వీన్స్ అందరూ ఇంపార్టెంట్, ఎవరు ఎవరు తక్కువ ఇంపార్టెంట్ ఎవరు కాదు. కానీ యా మంథర, కుంభకర్ణుడు, బంగారు జింక టు స్టార్ట్ చేయాలని.
అయితే ఇప్పుడున్న జనరేషన్లో మనం చూస్తే యానిమేషన్స్, గ్రాఫిక్స్ ఇవి ఈ జనరేషన్ ఎక్కువ చూస్తున్నారు. కానీ మీరు పర్టికులర్గా పప్పెట్స్ అండ్ ఇప్పుడు చెప్పారు తోలుబొమ్మలు, వీటి ద్వారా కథను చెప్పించాలి అనుకుంటున్నారు. దీంట్లో ఏమైనా రీజన్ ఉందా?
ఎందుకంటే చాలా ఇప్పుడు అన్నీ ఇప్పుడు యానిమేషన్ అయినా ఆర్టిస్టిక్ ఆర్టిస్ట్ కావాలి, ఏదో యానిమేషన్ దాంతట అదే అవ్వదు. కానీ పప్పెట్రీతో ఏమవుతుందంటే ఫస్ట్లీ నేను ఇందాక చెప్పినట్టు ఒక రీజన్ I feel puppetry ఇంకా మామూలు యానిమేటెడ్ స్టోరీస్ కన్నా కూడా ఎక్కువ ఎక్కువ ఇమ్మర్స్ అవుతారు. ఎందుకంటే మనం ఆ ఆ ఫేస్లో రియాక్షన్స్ మనంతట మనమే చూస్తాం, అది ఇమ్మర్స్ అయి చూస్తాం. ఇంకొకటి ఇప్పుడు ఒక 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 బొమ్మ చెయ్యాలంటే దాన్ని డ్రా చేసేవాళ్ళు ఒకళ్ళు, దాన్ని కార్వ్ చేసి ఒక వుడెన్ పీస్ తీసుకుని దాన్ని కార్వ్ చేసేవాళ్ళు ఇంకొకళ్ళు, దానికి బట్టలు బట్టలు కుట్టేవాళ్ళు ఇంకొకళ్ళు. అవన్నీ నేను ఎక్స్పీరియన్స్తో చూస్తున్నాను కదా, వాళ్ళకి బట్టలు కుట్టే ఎంతమంది ఎంతమంది ఆర్టిస్ట్స్ కావాల్సి వస్తుందంటే ఒక పప్పెట్ షో చేయడానికి. I feel it's it's nice. అంటే అన్ని రకాల అన్ని వాక్స్ ఆఫ్ లైఫ్ ఆర్టిస్ట్, ప్రతి రకాల ఆర్టిస్ట్తో వర్క్ చేయడానికి స్కోప్ ఇస్తుంది.
పప్పెట్లతో రామాయణం విశిష్టతను నిలిపిన నీలిమ ఇదే వరవడిని కొనసాగిస్తూ మరిన్ని కథలు సహా చరిత్రను వివరిస్తోంది. ఈ క్రమంలో ఆధునిక భారతదేశ చరిత్రను పిల్లలకు సులభంగా తెలియపరిచేలా ముందడుగేసి అందులోనూ విజయం సాధించింది. స్టోరీ అవర్ ఆడియో బుక్స్ ద్వారా మరెన్నో అంశాలను పిల్లలకు తెలియపరుస్తోంది. తానే స్వయంగా కథలను సైతం రాసి ప్రొడ్యూస్ చేయడం నీలిమ ప్రత్యేకత. యూకే సహా వివిధ దేశాల్లో తన ఆడియో బుక్స్, రామాయణం వీడియోల ద్వారా ప్రాచుర్యం పొందిన నీలిమ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనూ మంచి కథలను పరిచయం చేయాలనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో స్టోరీ అవర్ వ్యవస్థాపకురాలు నీలిమను అడిగి మరిన్ని అంశాలు తెలుసుకుందాం.
అయితే రామాయణంతో పాటు మీరు ఇంకా కొన్ని ఏవైతే ఆడియో బుక్స్ తీసుకొచ్చారు వాటి గురించి ఏమైనా చెప్తారా?
నేను యాజ్ అ మదర్ పిల్లల్ని అక్కడ పుట్టి పెరిగి నేను రెండు స్టోరీస్ మా పిల్లలకి తప్పకుండా తెలియాలి అనుకున్నాను. ఏంటి, రామాయణం ఒకటి, ఇండియన్ ఇండిపెండెన్స్. అందులో మా పిల్లలు బ్రిటన్లో పుట్టి పెరిగేసరికి ఏ దేశం అయితే మన మన కంట్రీని రూల్ చేసిందో ఆ country history as far as India is concerned వాళ్ళకి తెలియాలని. ఎందుకంటే బ్రిటన్లో history is a very important subject, చాలామంది పిల్లలకి చాలా నచ్చుతుంది. కానీ వాళ్ళు కవర్ చేసే హిస్టరీ మోస్ట్లీ యూరోపియన్ హిస్టరీ, లేకపోతే Russian revolution, French revolution, world wars, అవి వాళ్ళు ఎక్కువ కవర్ చేస్తారు. వాళ్ళ కొలోనియల్ పాస్ట్ గురించి ఏమీ మాట్లాడరు అండ్ పిల్లలకి తెలియదు. సో మా పిల్లలు మేము ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటాం కనుక, ఇండియాతో ఇంత కనెక్షన్ ఉంది కనుక వాళ్ళు ఇండియన్ ఇండిపెండెన్స్ తెలుసు వాళ్ళకి, హిస్టరీ ఇండియన్ ఇండియా ఎలా ఇండిపెండెన్స్ వచ్చిందనేది. కానీ నేను టీనేజర్స్తోనే పనిచేస్తాను. సో ఈ ప్రాజెక్ట్ వచ్చే టైంకి మా పెద్ద అబ్బాయికి ఇరవై ఏళ్ళు వచ్చేసాయి. అందుకోసం చిన్న అబ్బాయికి he's a very well read boy and history మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో ఆయుర్, మా చిన్న అబ్బాయి పేరు ఆయుర్. ఇక్కడ హైదరాబాద్లో మా ఫ్రెండ్ ఒక ఇంకో అబ్బాయితో ఇంట్రడ్యూస్ చేసింది ఆరుష్. వాళ్ళిద్దరికి పదిహేను ఏళ్ళప్పుడు ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉండింది. ఇద్దరు చాలా మంచి కమాండ్ ఉంది ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద, ప్లస్ వాళ్ళ కాంప్రిహెన్షన్ అంటే ఎలా అర్థం చేసుకుంటారు ఒక టాపిక్ అని. సో వాళ్ళిద్దరూ కోవిడ్ టైంలో యాక్చువల్లీ స్కైప్లోను వాట్సాప్లోను కమ్యూనికేట్ చేసుకున్నారు. నేను ఒక ప్రొడ్యూసర్గా వాళ్ళకి చెప్పింది ఏంటంటే, మీరు రాసే స్టోరీ ఫస్ట్లీ నెరేట్ చేస్తే వన్ అవర్ ఉండాలి. అది ఎలా మొదలవ్వాలి అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఎప్పుడైతే ఇండియా వచ్చిందో, which is during the Mughal period, అప్పటి నుంచి ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చే వరకు అని. So therefore the title is called a brief history of Indian independence from the Mughals to the Mahatma. So అది హిందీలో ట్రాన్స్లేట్ చేయించాను. ఆ English in fact doctor Shashi Tharoor గారు రివ్యూ చేశారు. ఆయనకి ఆ స్టాండ్ ఇంగ్లీష్ స్టాండర్డే అవ్వనివ్వండి, అంత పెద్ద టాపిక్ని అంత సునాయాసంగా ఒక స్టోరీ లాగా ఫ్లో అవుతూ ఒక గంటలో చెప్పగలిగారన్నది ఆయన కూడా రికగ్నైజ్ చేశారు. అది చాలా, it's not an easy task. అది ఒక టాపిక్. అది హిందీలో కూడా నేను బ్లైండ్ రిలీఫ్ అసోసియేషన్ ఢిల్లీతో పనిచేసి అది నరేటర్స్ అక్కడి నుంచి చూస్ చేసుకున్నాను. అక్కడ Delhi based Hindi ex Hindi retired Hindi teacher అది ట్రాన్స్లేట్ చేశారు. అది ఒక టైటిల్ అయింది. సో నెక్స్ట్ ఇంకా మళ్ళీ అంటే ప్రస్తుతానికి నేను నా కోరికలన్నీ తీర్చుకుంటున్నాను. అది సామెతలు, చిన్నప్పుడు పుట్టి పెరిగిన దగ్గర నుంచి సామెతలు బాగా వాడడం అలవాటు ఎవ్రీడే లాంగ్వేజ్లో. సో ఆ సామెతలు యూసేజ్ పోతుందేమో అన్న బాధతో దాని మీద ఐదు చిన్న చిన్న షార్ట్ స్టోరీస్ రాయిపించాను కోవిడ్ టైంలో మా పేరెంట్స్ జనరేషన్తో, అంటే మా అమ్మ, మా అత్తగారు, మా అత్తలు, మా మావయ్యలు, మా హస్బెండ్ సైడ్ వాళ్ళు, సో అది ఒక twelve short stories which makes a one hour long audio book, తాతమ్మ కథలు అని. అది చాలా అంటే మాల్గుడి డే స్టైల్లో సింపుల్ జెంటల్ మ్యూజిక్. దాని కవర్ ఇమేజెస్ ఇన్ఫాక్ట్ అక్కడ యూనివర్సిటీ ఆఫ్ వెస్ట్మినిస్టర్ ఆర్ట్ స్టూడెంట్స్తో who are who have no connection with India, వాళ్ళందరూ ఈస్టర్న్ యూరోపియన్స్ ఇన్ఫాక్ట్, వాళ్ళకి ఎంత సులువుగా అర్థమైపోయిందో నాకు కష్టం కూడా పడలేదు. వాళ్ళు బ్లాక్ అండ్ వైట్లో నేను అంటే ఆర్కే నారాయణ స్టైల్ ఉంచాలి, ఆ ఆ స్టైల్లో ఉండాలి అనేవి. సో వాళ్ళు చాలా మంచి కవర్ ఇమేజెస్ చేశారు. సో నా కోరిక ఏంటంటే దాన్ని ఇంకొంచెం ఫర్దర్ యానిమేట్ చేసి మాల్గుడి డే స్టైల్లో దానికి వాటికి విజువల్స్ యాడ్ చేస్తే అది పిల్లలకి ఒక బెడ్ టైం స్టోరీలా అవ్వచ్చు. అది కావాలంటే ఉత్తి వినొచ్చు, లేకపోతే చూడొచ్చు, కానీ not taxing on the eyes. ఇప్పుడు ఎక్కువ ఎక్కువ కలర్స్ పెట్టేసి ధబా ధమాకా మ్యూజిక్తో కాకుండా సింపుల్గా జెంటిల్గా so that they can focus on the word, అలా అలా ఉంచాలని. సో అదొక ఆడియో బుక్.
సో మ్యామ్, అయితే మీరు ఇందాక ఆడియో బుక్స్ గురించి మాట్లాడుతూ ఢిల్లీలో ఉన్నటువంటి బ్లైండ్ అసోసియేషన్ వాళ్ళతో సమేదో మీ వాళ్ళతో కలిసి చేసామన్నారు. ఇక్కడ ఈవెన్ హైదరాబాద్లో కూడా దేవనార్ స్కూల్ పిల్లలతోటి మీరు వాయిస్ ఓవర్ చెప్పిస్తున్నారని తెలిసింది. సో ఎందుకని అంటే పర్టికులర్గా ఏమైనా రీజన్ ఉందా ఇలాంటి స్కూల్స్ని చూస్ చేసుకోవడానికి, లేదంటే ఎవరైనా పర్వాలేదు ఇక్కడ స్టూడెంట్స్ బెస్ట్గా పర్ఫామ్ చేశారని చూస్ చేసుకున్నారా? రీజన్ ఏంటి?
సో నేను ఈ ఇన్ఫ్యాక్ట్ ఈ ఈ రామాయణ ఇంగ్లీష్ ఆడియో బుక్ని నేను హిందీలోను తెలుగులోను ట్రాన్స్లేట్ చేయించాలి, నరేట్ చేయించాలి అన్న ఉద్దేశం మాత్రం ఉండింది. హిందీకి నేను నేను చదువుకున్న స్కూల్ కేంద్రీయ విద్యాలయ ఉప్పల్కి వెళ్ళాను. అక్కడ హిందీ టీచర్ అది ట్రాన్స్లేట్ చేశారు. అక్కడ ఆరుగురు పిల్లలు అది నరేట్ చేశారు, సేమ్ సేమ్ టెక్స్ట్ అదే. తెలుగులో వచ్చేసరికి బ్లైండ్ దేవనార్ స్కూల్ ఎందుకు అంటే నేను మేము యూకేలో రాయల్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్ బ్లైండ్కి మేము డొనేట్ చేస్తాం ప్రతి నెల టెన్ పౌండ్స్ అది. సో వాళ్ళ నుంచి మాకు కమ్యూనికేషన్ కొన్ని ఇవి వచ్చేవి, ఏంటి లెటర్స్, వాళ్ళ న్యూస్ లెటర్స్ అలా వచ్చేవి. అందులో వాటి ద్వారా అర్థమైంది ఏంటంటే వాళ్ళకి చాలా మంచి లైబ్రరీ ఉంది, ఎందులో అయితే ఆడియో బుక్స్ ఉంటాయి. సో వాళ్ళకి నేను ఈ రామాయణ ఆడియో బుక్ పంపించాను, వాళ్ళని మీకు ఇలాంటిది కావాలా, మీ లైబ్రరీలో ఉందా అని. సో అక్కడ ఆ library Royal National Institute for Blind వాళ్ళ లైబ్రరియన్ లిన్ లివింగ్స్టన్ అన్న ఆవిడ, ఆవిడకి ఈ రామాయణ చాలా నచ్చింది. వాళ్ళకి ఇప్పటివరకు అక్కడ వాళ్ళకి లేదట రామాయణం మీద ఆడియో బుక్. సో ఆవిడంది మీ నాకు విని నేను నచ్చితే నేను ఇది మా లైబ్రరీలో పెడతాను. ఆవిడ వింది, ఆవిడకి చాలా నచ్చింది. సో ఆవిడ ఆ ఫైల్స్ అన్ని వాళ్ళ లైబ్రరీలో పెట్టుకున్నారు, ఈ ఆడియో ఫైల్స్. దాని తర్వాత ఆవిడంది మీ దగ్గర టెక్స్ట్ ఉంటే అది కూడా పంపించండి, నేను అది బ్రెయిల్లో చేస్తాను అని. సో నేను మాకు ఒక అది బ్రెయిల్లో ట్రాన్స్లేట్ చేసి ఈ బ్రెయిల్ కాపీ ఒకటి పంపించారు.
ఓకే
సో అప్పటి వరకు నాకు అసలు బ్రెయిల్ ఇలా ఉంటుంది అన్న ఉద్దేశం తెలియదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు విజువల్గా విన్నందుకు ఆడియో బుక్ ఉంది, కానీ వాళ్ళు కొంతమందికి చదవాలనుకుంటే ఈ బ్రెయిల్లో కూడా ఉంది.
ఓకే
సో అప్పటి వరకు నాకు ఓహో ఇలా ఉంటుందని తెలియదు. ఇది ఎప్పుడైతే వచ్చిందో నేను అనుకున్నాను ఓహో హైదరాబాద్లో కూడా అలా బ్లైండ్ స్కూల్ ఏమైనా ఉందేమో చూద్దాం, వాళ్ళ చేత తెలుగులో చేయించచ్చేమో అని చూస్తే దేవనార్ ఇన్స్టిట్యూట్ ఫర్ బ్లైండ్ అని ఉంది. వాళ్ళ దగ్గర వాళ్ళు అడిగితే వాళ్ళు మీరు తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఇవ్వండి, మేము అది తప్పకుండా బ్రై బ్రెయిల్లో ప్రింట్ చేస్తాం, మా పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది అని. అప్పుడు ఆడిషన్స్ చేసి ముగ్గురు పిల్లల్ని సెలెక్ట్ చేసుకుని ఇంకొక అదో ఉద్దేశం అంటే వాళ్ళకు కూడా ఒక వొకేషన్ వస్తుంది అని. సో అందులో ఈ జనరేషన్లో ఇప్పుడు మనకి పాడ్కాస్ట్ అని కానీ వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్ అని కానీ వీళ్ళు చాలా ఈ రోల్స్ చాలానే సిగ్నిఫికెంట్గా ఉన్నాయి. సో నేను అనుకున్నది ఏంటంటే ఈ పని ద్వారా వాళ్ళకి ఒక పోర్ట్ఫోలియోలా చేసుకోవచ్చేమో, అందులో వాళ్ళు ఇది కోట్ చేయొచ్చు మేము ఇలా పని చేసాము అని.
అవును.
అలా స్టార్ట్ అయింది. దాని తర్వాత హిందీలో ఆబ్వియస్గా నేను ఎప్పుడైతే హిందీ అనుకున్నానో అక్కడ ఢిల్లీలో ఢిల్లీలో చేయాలనుకున్నాను, ఎందుకంటే Delhi is the capital of the country, so Indian independence కనుక ఢిల్లీ అనుకున్నాను, అక్కడ అక్కడ హిందీది రికార్డ్ చేయాలని. సో అక్కడ ఈ బ్లైండ్ రిలీఫ్ అసోసియేషన్ అగైన్ అక్కడ కూడా ఆడిషన్స్ చేసాము. చాలా టాలెంటెడ్ పిల్లలు. సో వాళ్ళందరూ మీరు వింటే అర్థమవుతుంది there A book ఒకదానికన్నా తక్కువ కాదు ఆడియో బుక్. వాళ్ళ నరేషన్ స్టైల్, ఈ పిల్లలందరూ అందరూ టీనేజర్సే. మీరు ఒక్కొక్కళ్ళది వింటే వీళ్ళు ఎక్స్పీరియన్స్డ్ అనుకుంటారు, కానీ వాళ్ళందరికీ ఇది ఫస్ట్ టైం, వాళ్ళకి తెలియని కూడా తెలియదు వాళ్ళలో ఇంత పొటెన్షియల్ ఉందని.
ఓకే ఓకే సో చూస్తే ఇటు రామాయణం పప్పెట్ వీడియోస్ కావచ్చు అండ్ ఆడియో బుక్స్ కావచ్చు, ఎక్కువ యూకేలో ఉండి చేయించడం, కొంత పార్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి చేయించడం జరిగింది. అండ్ ఎక్కువ హిందీ, ఇంగ్లీష్ ఎక్కువ ఉన్నాయి, తెలుగులో వన్ ఆర్ టూ ఉన్నాయి. సో ఇప్పుడు తెలుగులో ఎక్కువ ఇలాంటివి స్టోరీస్ చేయించాలని కానీ, లేదంటే ఇక్కడ తెలుగు స్టేట్స్లో ఉన్న పిల్లలకి రీచ్ అయ్యేలాగా ఇంకా మంచి స్టోరీస్ని తీసుకురావాలని కానీ ఆ విధంగా ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? ఇక్కడ వర్క్ చేసే ఒపీనియన్ ఏమైనా ఉందా?
చాలా ఉంది. ఎందుకంటే రెండు నేను ప్రపంచంలో రెండే చోట్లు నా హోమ్ అనుకుంటాను, హైదరాబాద్, లండన్. సో రెండు చోట్ల అంటే I these are my homes, so I can easily come spend time in Hyderabad. So నాకు నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ స్టూడియోస్లో ఇక్కడ ఆర్టిస్ట్తో, let's say even places like Ramoji Film City, which is such a wonderful space, everybody in India knows, maybe abroad as well. So అలాంటి చోట్లు మనం ఫిలిం చేసి ఈ పప్పెట్ షోని ఎక్స్టెండ్ చేసి దాని మొత్తం ప్రపంచానికి in in a beautiful and simple format, voice over with diff in different languages, Indian languages and European languages, అవన్నీ యాడ్ చేసి హైదరాబాద్ని బేస్గా పెట్టుకుని అది we can we can produce that. And Telugu stories ఎన్ని ఉన్నాయి అసలు, ఎన్ని ఎన్ని స్టోరీస్ ఉన్నాయంటే ఆ series can be use can go on and on. ఈ ఈ ఆ తెలుగు స్టోరీస్కి we can use a lot, a combination of teenagers and the elderly to produce those stories. వాళ్ళు కొంతమంది రాయొచ్చు, కొంతమంది దానికి విజువల్స్ క్రియేట్ చేయొచ్చు, కొంతమంది నెరేట్ చేయొచ్చు. సో హైదరాబాద్ తెలంగాణ మొత్తం టాలెంట్, కొన్ని తెలంగాణ స్టైల్లో కన్వే చేయొచ్చు స్టోరీస్, కొన్ని ఆంధ్ర స్టైల్లో కన్వే చేయొచ్చు. సో ఇవి ఈ ఈ ఆ డైవర్సిటీ, ఏ డైవర్సిటీ అయితే ఇండియాలో ఉందో అది ఆ రిచ్నెస్ని మనం సెలబ్రేట్ చేయాలి, I feel.
Thank you ma'am, thank you so much.
Thank you Ramya, thank you for giving me this opportunity.
Yeah so ఇది తోలుబొమ్మలు కావచ్చు, పప్పెట్స్ కావచ్చు, ఇలాంటి కళల్ని ఎంకరేజ్ చేస్తూనే మన కథలని అందరికీ అర్థమయ్యేలాగా, ముఖ్యంగా చిన్నపిల్లలకి అర్థమయ్యేలాగా తీసుకెళ్ళాలి, దానివల్ల మరింత ప్రయోజనం ఉంటుంది అని చెప్తున్నారు నీలిమ గారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో రమ్య, ETV News, హైదరాబాద్.